కోస్గి మండలంలో అలిఖాన్పల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి దుద్యాల మండలంలో అలీఖాన్పల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి ఇక్కడ గ్రామ సర్పంచ్ గారు ఉన్నారు. అలాగే గ్రామ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, గ్రామ మాజీ సర్పంచ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఉన్నారు. అలాగే ఇక్కడ చూసుకుంటే 6 గ్యారెంటీలు గడప గడప ఎలా తీసుకెళ్తున్నారు, ఇక్కడ ప్రచారం ఎలా కొనసాగుతుంది. పోయిన గత అసెంబ్లీ ఎలక్షన్లో కొడంగల్ నియోజకవర్గం నుండి 33,000 మెజార్టీ సాధించడానికి కారణం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజ్ లో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ సీనియర్ నాయకులు కానీ కష్టపడి 33,000 మెజార్టీ తీసుకొచ్చి ఒక MLA గెలిపించి సీఎం కావడానికి కారణమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో మనం ఈ రోజు మాట్లాడుతున్నాం. నమస్తేనా?
నమస్తే,
మీ పేరు చెప్పండి.
నా పేరు మేకల శ్రీనివాస్, మండల్ బీసీసీఎల్ అధ్యక్షుడు.
ఓకే, ఎట్లా ఉందండి మీరు రోజు ప్రచారానికి వెళ్తున్నారా?
మేము రోజు ప్రచారానికి వెళ్తున్నాము. ప్రతి ఇంటికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలని ప్రజలకు వివరిస్తూ రోజు వారికి గడప గడప తట్టి వివరిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మన కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి చల్లా వంశీచందర్ రెడ్డి గారి కోసం ప్రతి గడప గడప తొక్కుతూ పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారికి అందరము కష్టపడి ఛాయశక్తుల 31,000 మెజార్టీ తెచ్చినాం. ఇప్పుడు అదేవిధంగా మన పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి చల్లా వంశీచందర్ రెడ్డి గారిని రేవంత్ రెడ్డి గారికి వచ్చిన మెజార్టీ కన్నా డబుల్ మెజార్టీతో గెలిపిస్తామని మా యొక్క మండల పార్టీ అధ్యక్షులు, నేను మండల బీసీసీఎల్ అధ్యక్షుడైన నేను ఊళ్ళో మా అలీఖాన్పల్లి గ్రామానికి చెందిన ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతిరోజు మార్నింగ్, ఈవినింగ్, అదే కాకుండా ఉపాధి హామీ పని జరుగుతున్నటువంటి ప్లేస్లకు వెళ్ళి వాళ్లకు ఈ మన ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను వివరిస్తూ, అనగా ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఉచిత కరెంటు కానీ, దీపం పథకం అంటే ఇంటికి ఉచిత 200 యూనిట్ల కరెంటు కానీ, పిల్లలకు విద్యార్థులకు చదువు బీమా
5 లక్షలు,
5 లక్షలు, అదే కాకుండా ఆరోగ్యశ్రీ అనేది 5 లక్షల నుండి 10 లక్షలకు పెంపు గురించి, అదేవిధంగా రైతు బంధు అనేది గత ప్రభుత్వం 10,000 ఇస్తే మా ప్రభుత్వం 15,000 ఇస్తుందని చెప్పి వాళ్ళకు వివరిస్తూ, గ్యాస్ అదే కాకుండా గ్యాస్ కూడా 1200 ఉన్న గ్యాస్ని 500కే ఇస్తామని వివరిస్తూ ప్రజలకు వివరిస్తున్నాం.
10 లక్షలు,
అంతేకాకుండా ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ప్రతి స్త్రీకి అంటే పేద ఇంటి ఆడపిల్లకు కేంద్రం, ఒకవేళ కేంద్రం మా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ప్రతి పేదింటి ఆడపిల్లకు 1,00,000 రూపాయలు ప్రతి సంవత్సరానికి ఇస్తామని, అంతేకాకుండా రుణమాఫీ కూడా 2 లక్షలు ఆగస్టు లోపే చేయిస్తారని, రైతుకు అదేవిధంగా ఉపాధి హామీ పథకానికి ఇప్పుడు ఇస్తున్నటువంటి 2200కు ఇంకో 200 అదనంగా ఇస్తామని చెప్పడము, వివరించడం జరిగింది.
Thank you. మళ్ళీ సర్పంచ్ ఉన్నారు ఇక్కడ. 5 సంవత్సరాలు సేవలు అందించినటువంటి ప్రజలకు మళ్ళీ వారి దగ్గరికి వెళ్తున్నారు ప్రచారంలో భాగంగా. వారు ఎట్లా స్పందిస్తున్నారు, మళ్ళీ ఏ సమాధానాలు చెప్తున్నారు, ఏమైనా సమస్యలు తీసుకొస్తున్నారా ఏందనేది వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే, నా పేరు షేక్ మల్లప్ప, అలీఖాన్పల్లి సర్పంచ్.
మీరు మల్లప్ప. ఓకే.
ఇప్పుడు మన కొడంగల్ కాన్స్టిట్యూన్సీ మన రేవంత్ రెడ్డి ఏం మాట ఇచ్చిండో అది అందరి పబ్లిక్ లోపల తీసుకుపోయి ఇల్లుకు చెప్తున్నాం. 6 గ్యారెంట్లు, 4 గ్యారెంట్లు, సిలిండర్ కానీ, గ్యాస్ కానీ, ఇప్పుడు బస్సు ప్రయాణం కానీ, 10 లక్షలది అదే ఆరోగ్యశ్రీ కానీ చేసిండు. కొన్ని ఇంకా అమలు చేస్తుంట అన్నీ కూడా చెప్పి మేము కరువు పని దగ్గర కానీ ఎక్కడ కానీ అన్ని ఇంట్లో కూడా తీసుకుపోయి చెప్తున్నాం.
ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నువ్వు సర్పంచ్గా ఉన్నావు, కాంగ్రెస్ నుంచి గెలిచినావా?
అవును అవును
నువ్వు కాంగ్రెస్ నుంచి గెలిచినావు, మరి ఏమైనా పనులు కావాల్సి వస్తే బీఆర్ఎస్ MLA దగ్గరికి వెళ్ళాలి.
అవును, మేము పోయి అడగలేము, ఇయ్యలేడు ఆయన.
వెళ్తే నీకు ఏమైనా పనులు ఇచ్చిండా? మరి ఎట్లా చేసినావు మరి ప్రజాసేవ?
అట్లే అది వచ్చిన పండుతోనే చేసినాం. మునకాడికి కరెక్ట్ ఇచ్చాం.
పనులన్నా కరెక్ట్ ఇచ్చిందా? ఏమైనా ఇబ్బందులకు గురి చేయలేదా?
మేము అడగ ఫస్ట్ ఇబ్బంది నాకు కరోనా కేసు వచ్చి కూడా ఇవ్వలేదు. 2,30,000 వచ్చింది, అవి కూడా ఇవ్వలేదు, ఇవన్నీ ఇవ్వలేరు. అందుకే మేమేమన్నా వాళ్ళు అది మస్తు గందరగోళం విషయాన్ని ఇవ్వలేదు.
మా పార్టీలోకి రా అంటే నేను చెప్పలేను.
మస్తు రమ్మన్నారు, అది ఇస్తామన్నారు కానీ పోలేదు. అట్లే ఉండండి సార్ తిన్నాడు,
అదే ఎందుకు లేదు?
సార్ ఉన్నాడు, మంచి సార్ ఉన్నట్లే ఉండమంటే.
ఏమో ఎవరు సార్ ఎవరు?
రేవంత్ రెడ్డి సీఎం, కొడంగల్ కాన్స్టిట్యూన్సీ సీఎం ఉంటాం మీకు ఎందుకని తిరుపతి రెడ్డి గారు కూడా మీకు ఎందుకు, మేము అందుబాటులో ఉంటాం, మన గవర్నమెంట్ వస్తుంది అక్కడిక్కడ చేయకుండా అన్నందుకు అట్లే ఉండండి.
ఓకే ఓకే సార్ నమ్మకంతో వాళ్ళు అట్లే ఉన్నారు.
ఓకే సార్, నమ్మకంతో సార్ మీద
ఇంకా ఏం పనులు చేసినారు మీరు సర్పంచ్ ఉన్నప్పుడు? ఏమైనా పనులు చేసిరా?
చేసినాం కదా, మసీనా వాటిలు అవి పార్కులు ఇవే ఇచ్చింది, ఏం లేదు.
అదే. ఓకే, ఎందుకంటే మీరు అధికారంలో లేదు కాబట్టి పనులు కూడా తక్కువ.
వచ్చిన కాడికి చేసినాము, మనకి ఇవ్వలేరు, ఆయన ఇవ్వలేరు.
ఓకే. ఇప్పుడు ఊళ్ళో ప్రచారానికి వెళ్తున్నారు ఆల్రెడీ 6 గ్యారంటీలు ఆల్రెడీ అసెంబ్లీలో ప్రకటించారు, అవి చెప్పారు.
అవును చెప్తున్నాం సార్,
మళ్ళీ ఇప్పుడు కూడా పార్లమెంట్ ఎలక్షన్లో కొన్ని గ్యారంటీలు ఇచ్చారు.
అన్నీ కూడా చెప్తున్నాం మళ్ళీ తిరిగి.
అదే 6 గ్యారంటీలు అమలు అయినాయి అని మీరు అంటున్నారు, పోతున్నారు.
అవును,
వాళ్ళు ఏమన్నా అంటున్నారా మిమ్మల్ని?
ఏమంటే ఇంకా ఖాళీ కొన్ని మహిళలకు 25 అవి ఇచ్చేది ఉంది కదా, ఇస్తారు. ఇది ఆ ఎలక్షన్ కూడా ఉంటుంది, ఇది అయినాక ఇస్తారు, ఇండ్లు కూడా ఇస్తారు, ఇప్పుడు రుణమాఫీ కూడా ఇస్తారు, మీరేం అవసరం లేదు, మన ఇండ్లు కూడా ఇస్తారు, అన్ని ఇప్పించే బాధ్యత మాది. వంశీచంద్రానికి ఓటేసి అధిక మెజార్టీతో గెలిపిస్తే రేవంత్ రెడ్డికి 50,000 మెజార్టీ మహబూబ్నగర్ కాన్స్టిట్యూన్సీ అదే జిల్లా నుంచి గెలిపిస్తే మనకు సార్ కూడా అసెంబ్లీలో కొట్లాడి మనకు పంపిస్తాడు, మన సార్కు సపోర్ట్ ఉంటుందని మేము అందరికీ చెప్తున్నాం సార్.
అంటే మన ఇప్పుడు ఈ మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ నుంచి సీఎం అయింది కాబట్టి ఈ రెండు నియోజకవర్గాలు నాగర్ కర్నూలు కానీ మహబూబ్ నగర్ కానీ గెలిపించుకోవడం మీరు ఎట్లా భావిస్తున్నారు?
జిల్లా
కాంగ్రెస్ సర్పంచ్గా, సీనియర్ కాంగ్రెస్ నాయకులుగా.
మేము మనకేం చెప్పిందంటే వంశీచంద్ రెడ్డి గెలిపించాలి, గెలిపించి మేము మధ్య మెజార్టీతో గెలిపిస్తామంటే చెప్పినాం. 50,000 మెజార్టీతో గెలిపించి మీకు పంపిస్తామంటే సార్కి మాట ఇచ్చినాం. మేము అందరం మండల లీడర్లు అందరం ఇల్లు ఇల్లు తిరిగి కష్టపడి సాయశక్తులు ఆయనకి చేస్తున్నాం.
అంటే ఇంకోటి, ఈ అసెంబ్లీ ఎలక్షన్లో ఎట్లా కష్టపడ్డారు అన్న? 6 గ్యారంటీలు తీసుకెళ్ళారు ఆల్రెడీ. బీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు 9 సంవత్సరాలు పరిపాలన చేసింది. అక్కడ నరేంద్ర రెడ్డి డబ్బు బలం ఉంది, ఇక్కడ ఏ డబ్బు బలం లేదు. ఉండొచ్చు డబ్బు బలం, కానీ అధికారంలో లేదు కాబట్టి ఎట్లా ప్రచారం చేసి ఎట్లా ఎదుర్కొన్నారు?
ప్రచారం అంటే మన సార్ మంచిగా ఉంటాడు, మంచి సారు మనకు కోడంగల్ కాన్స్టిట్యూన్సీ సీఎం అవుతాడు. మనకి ఏముంటే కూడా మనకు మంచి అవుతుంది. సిరిసిల్ల, సిద్దిపేట, కుప్పం, మన ఎవరంటారు సిద్దిపేట ఎట్లా చేసిండ్రో అట్లా చేస్తారు.
సిరిసిల్ల, సిద్దిపేట.
మనకు కూడా సార్ కోడంగల్ అభివృద్ధి చేస్తాడు. సార్ గెలిపిస్తాను తిప్ప కష్టపడి మా పాలు కష్టపడి గెలిపిస్తున్నాం.
ఈ విషయాలనే ప్రజలకు తీసుకెళ్ళారా?
ప్రజలకు తీసుకుపోయినా ఇప్పుడు 6 గ్యారంటీ కూడా సార్ చెప్పినా కూడా ప్రజలకు తీసుకుపోయి చెప్పినాము. ఆ ప్రజలకి ఇప్పుడు కూడా అదే చెప్తున్నాము, ఎట్లా నడిచే మెజార్టీతో గెలిపిస్తామంటే అనుకుంటున్నాం.
ఓకే, మీరు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే మీరు కాంగ్రెస్ అభ్యర్థిగా సర్పంచ్గా ఎన్నికల్లో పోటీ చేశారు.
ఉండము అవును చేసినాం.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మీకు అనుకూలంగా సీఎం రేవంత్ రెడ్డి సార్ మీకు అనుకూలంగా ఉన్నాడు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో మీకు ఏమైనా అవకాశం వస్తే ప్రజాసేవ చేయడానికి మళ్ళీ సిద్ధంగా ఉన్నారా మీరు?
అవును సిద్ధంగా ఉండవు. మళ్ళీ ఏమి ఇస్తే కూడా సిద్ధం. సార్ ఏం చెప్తే దానికి యాదానికి పోటీ చేయమంటే దానికి సిద్ధంగా ఉండదు.
ఓకే, ఓకే అండి, thank you. Chennaiah గారు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే, నా పేరు చిన్న సార్.
మీరు కూడా ప్రచారంలో వెళ్తున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది ప్రజల నుంచి స్పందన?
ప్రతి ఇంటికి గడప గడపకు ప్రతి ఒక్కరిని ఓటును ఆకర్షిస్తున్నామని 6 గ్యారెంటీలు ప్రతి ఒక్కరికి.
ఉమ్, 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 ఉమ్,
ఇంతకుముందు పోయిన కంట్రోల్ అడిగితే ఒక పెన్షన్ కావాలన్నా కూడా అడిగితే మా పార్టీలోకి వచ్చి మీరు కనువ కప్పుకోండి, మీరు కనువ కప్పుకుంటే మీకు పెన్షన్ ఇస్తాము.
ఉమ్, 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 ఉమ్,
అసలు కార్యక్రమాలు ఎక్కువ జరిగినాయి. ఏ ఒక్కటి అడగాలంటే చాలా పోయిన MLA గారు అంత ఇబ్బందులు పెట్టి చాలా మంది సార్ మంచి మంచి వ్యక్తి ఉంది కాబట్టి
ఉమ్, ఉమ్, ఉమ్,
సార్ గెలిపించాలని ప్రతి పొలాల్లో ఉన్న కార్య మా దుద్యాల మండలం కాకుండా వేరే మండలంలో ఉంటే కూడా ప్రతి ఒక్కరికి ఒక బోర్ కాడ నేను కూడా బోర్ వర్క్ చేస్తా. ప్రతి బోర్ కాడ కూడా ప్రతి వ్యక్తిని నేను అంత వాళ్ళని అంతా అడుకుంటున్నా.
ఉమ్, ఉమ్.
మన సార్ మంచివాడు, కష్టపడి అసలు మంచిగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా సార్.
ఓట్లు ఉమ్. ఇంకేమైనా సమస్యలు ఉంటే మీరు ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ గవర్నమెంట్ 9 పాలనలో ఉన్నారు, మీరు ఆపోజిషన్లో ఉన్నారు. ఇప్పుడు 4 సంవత్సరాల సమస్యలు కానీ, దుద్యాల మండలంలో ఉన్న సమస్యలు కానీ, ఏమైనా సమస్యలు మీ సీఎం సార్ దృష్టికి తీసుకెళ్ళిరా?
తీసుకెళ్ళాం సార్. ఏమున్నా సార్ మాత్రం మా ఎవరికి కాదనకుండా మంచిగా చేసింది సార్. ఇంతవరకు
ఇప్పుడు ఏమన్నాడు? ఇప్పుడు ఏమైనా ఫండ్స్ రిలీజ్ అయ్యింది 4 నెలలు ఏమన్నాడు?
ఇంతవరకు రిలీజ్ ఏం కాలేదు సార్. ఇప్పుడు ఎలక్షన్ కూడా ఉంది సార్.
వర్క్ చేసినాం.
ఓకే.
అందరం కార్యకర్తలం అందరం కలిసి 20 లక్షలు వర్క్ చేసినాం.
వచ్చిన 4 నెలలకే 25 లక్షలు ఫండ్ వచ్చింది.
ఇప్పుడు కూడా ఇచ్చి ఎంపీ ఎలక్షన్ కాగానే ఏ వర్క్లు వచ్చినా అందరం సమానం, అందరం సమానం తోటి వర్క్ చేసుకుంటున్నాం సార్.
అంటే
అలాగే వాటర్
ఇంకోటి వాటర్ ప్రాబ్లం ఉంటే
వాటర్ ప్రాబ్లం కూడా మొన్న సార్ రెండు బోర్ ఇచ్చింది.
బాబు వేసినాం సార్. మొన్న 2 బోర్లు వేసి సార్ వేసినాం.
రెండు బోర్ వేస్తే నీళ్ళు చాలా ఇబ్బంది ఉంటే వాళ్ళు వెంటనే బోర్ ఇచ్చింది, మోటార్ ఇచ్చింది. మన వెంకటరెడ్డి సార్ గారు మంచిగా ఇన్ఛార్జ్ వెంకటరెడ్డి సార్ మాట్లాడించి చేసుకున్నాం సార్. బోర్ వేసి మోటార్ వేసింది.
ఇంతకుముందు ఏ పని అడగాలన్నా కూడా
అప్పుడు కూడా ఇంతకుముందు కదా సార్ ఉండగానే బోర్ వేసింది. ఇప్పుడు సార్ వచ్చినాక ఆ బోర్ బంద్ అయింది.
ఆ బోర్
మళ్ళీ ఇప్పుడు కూడా సార్ వచ్చినాకనే బోర్ వేసింది.
పడే మంచి నీళ్ళు పడే.
మంచిగా
ఇప్పుడైతే నీటి సమస్య ఏం లేదు కదా.
ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా ఒక్క బోరు లేదు ఎక్కువ. ఏం అందరం కలిసి ఆ బోర్ వేయించి కూడా మోటార్ దించడం చేస్తే కూడా 2 బోర్లు వేసి కూడా ఊళ్ళో మొత్తం మంచి చేసినాం సార్.
ఒకటి ఫెయిల్ అయింది, ఒకటి బాగా పాస్ అయింది.
ఒకటి పేలని
ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు మీ MLA సాబు సీఎం అయ్యిండు కాబట్టి ఏమైనా సమస్యలు ఉంటే
Venkatareddy sir incharge, Kodangal incharge Venkatareddy sir, collector, deputy collector. ఆయన సమస్య ఉండదు మాకు మాట్లాడతారు. ఇమ్మీడియట్గా ఇంటికి పోయి మాట్లాడితే డైరెక్ట్ ఆఫీసర్ కొడంగల్ ఇన్ఛార్జ్ ఆయనకి ఏముంటే సమస్య చెప్పాలి మనకు.
సార్ బిజీ ఉన్నానికి ఒక ఆఫీసర్ని పెట్టేసిన అనమాట.
ఆ సమస్య ఆ సార్ రాసిస్తారు. మనం ఎప్పుడు ఫోన్ చెప్పి ఇప్పుడు కూడా చేసి చెప్తాను.
మీ ఊరు నుంచి అలీఖాన్పల్లి నుంచి ఎంత మెజార్టీ వచ్చిందన్న మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో?
200
మాతో ఉన్నది 1200 ఓటర్స్.
ఓకే.
1200 ఓటర్స్ మెజార్టీ అవతల పార్టీ కన్నా 3 మెజార్టీ ఇచ్చినాం.
200.
1200, 300
1200 అంటే యాజ్ it is ఒక పోల్ మొత్తం కాలేదు.
ఓట్లు 1200, కాకపోతే 350 మెజార్టీ వచ్చింది అనమాట ఆపోజిషన్ పైన.
375 మెజార్టీ వచ్చింది ఆపోజిషన్ కన్నా.
ఓకే. ఇప్పుడు వంశీచంద్ రెడ్డికి మనం మీ దుద్దాల మండలం నుంచి కానీ లేదంటే కోడంగల్ నియోజకవర్గం. ఓకే, thank you అన్న. ఇక్కడైతే ఒక అలీఖాన్పల్లిలో గ్రామ అధ్యక్షుడు చిన్నయ్య, అలాగే గ్రామ సర్పంచ్ మల్లప్ప గారు ఉన్నారు. ఈ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. అలాగే అసెంబ్లీ ఎలక్షన్లో 33,000 మెజార్టీతో కొడంగల్లో రేవంత్ రెడ్డిని ఎట్లయితే MLA అభ్యర్థిగా గెలిపించారు, అలాగే వంశీచంద్ రెడ్డిని ఎంపీగా 40,000 మెజార్టీతో గెలిపిస్తారని ఇక్కడ హామీ అయితే ఇవ్వడం జరుగుతుంది. నమస్తే అన్న, thank you.